ఫర్ యూ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం సో విల్ స్టార్ట్ విత్ ద రివ్యూ డిపార్ట్మెంట్ వారి ఏం చేస్తారు అనేది ఒకసారి ఆల్రెడీ కలెక్టరేట్ లో చాలా డీటెయిల్ గా టూ టైమ్స్ రివ్యూ చేయడం జరిగింది మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకుంటాము అదేవిధంగా మీడియా మిత్రులు కూడా యువర్ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ దిస్ ప్రోగ్రామ్ కాబట్టి బాగా చేయడంలో మంచిగా మనకి ఈవెంట్ ప్రమోట్ అవ్వాలంటే మీరు ముఖ్య భూమికి పోషిస్తారు కాబట్టి మీ సజెషన్స్ తీసుకుంటూ ఇతర ఆఫీసర్స్ కూడా మీ సలహాలు సూచన చెప్పిన తర్వాత నేను ఎమ్మెల్యే గారు మాట్లాడి ప్రోగ్రామ్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది సో మనందరికీ తెలిసిందే డేట్స్ ఈసారి టెన్త్ అండ్ లెవెన్త్ ఆఫ్ జానవరి పెట్టడం జరిగింది ప్రిఫరెన్స్ చూస్తారు ఈసారి అదేవిధంగా ఈసారి అడిషనల్ గా మనం వాటర్ ఫాల్స్ కూడా ఉబ్బల్ వాటర్ ఫాల్స్ తోటి ఇంకొంతమందికి ఎవరైనా ఐలాండ్ విజిట్ చేసే వాళ్ళు ఇంట్రెస్ట్ ఈ రకం ఐలాండ్ కూడా పెట్టుకోవడం జరిగింది అండ్ టెన్త్ అండ్ లెవెన్త్ పెట్టుకోవడం జరిగింది రాష్ట్రంలో ఏడు పండుగల్ని మెగా ఈవెంట్స్ కింద డిక్లేర్ చేయడం జరిగింది ఆ ఏడు పండుగల్లో మెగా పండుగల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ చేరడం అనేది మనం మన అదృష్టం రెండోది గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా దానికి ప్రతిఫ్ఞలు తెలపాలి ఎన్నో ఫెస్టివల్స్ ఉంటాయి ప్రతి జిల్లాలో మన జిల్లాలో చూసుకుంటే సుమారుగా పది పదిహేను పండుగలు ఉంటాయి రకరకాలు అంటే అది గుళ్ళకు సంబంధించింది కావచ్చు స్పెసిఫిక్ స్పెసిఫిక్గా ఒక ఈ ప్రాంతానికి సంబంధించింది కావచ్చు జాతరలు కావచ్చు ఉన్నప్పటికీ కూడా దీనికి ప్రాముఖ్యత ఎక్కువ ఉంది మనం పర్యావరణాన్ని ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము పక్షుల్ని ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం ఈ ప్రాంతాన్ని ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం కాబట్టి దీన్ని మెగా ఫెస్టివల్ కింద మన గౌరవ ముఖ్యమంత్రి గారిని సెలెక్ట్ చేయడం మనము ఒక మంచి ఆపర్చునిటీగా భావించి దీన్ని పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది ఇలాగ అందరినీ కూడా మనము పెట్టుకోవడం జరిగింది ముఖ్యంగా మనందరికి తెలిసింది ఐదు లొకేషన్స్ సూలూర్పేటలో జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ మనకి మెయిన్ వెన్యూగా రెండు రోజులు ఉంటుంది ఆటకాని తిప్ప ఉంటుంది అక్కడ మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ దీంట్లో కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి మరీ ముఖ్యంగా నేలపట్టు బర్డ్ సాంచురీ మేజర్ వెన్యూ కింద లాస్ట్ టైం విపరీతమైనటువంటి రెస్పాన్స్ నేలపట్టు బర్డ్ సాంచురీకి వచ్చింది అదేవిధంగా బీవీపాలెమ్మ మనకి ఏదైతే బోటింగ్ పాయింట్ లవర్స్తో శ్రీ సిటీలో మనం చేసినటువంటి వర్క్షాపు చాలా సక్సెస్ అయింది కాబట్టి ఈసారి కూడా ఇంకా పెద్ద ఎత్తున అక్కడ కన్సర్వేటర్ గారి ఆధ్వర్యంలో అక్కడ మనం చేయబోతున్నాం బీవీ పార్క్స్ కంటిన్యూ చేస్తూ ఈసారి సబ్స్క్రైబ్ చేయడం జరుగుతుంది మీడియా అందరూ కూడా సాఫ్ట్ కాపీ ఉంటే తెలుగు గ్రూప్ లో ఆల్రెడీ యాడ్ చేశాను ఓకే మీడియా గ్రూపు అందులో పెట్టేసి సో జస్ట్ అటు రీడ్ అవుట్ ఇప్పుడు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ సో మెయిన్ వెన్యూ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ సూలూరుపేట్లో

ఆలోచిస్తారు అన్నది ఇది ఒక నిదర్శనం అలాగే గతంలో ఆగిపోయిన ఫ్లెమింగో ఫెస్టివల్ ని లాస్ట్ టైం కొంచెం తక్కువ టైంలోనే తక్కువ టైంలో నిర్ణయించిన తర్వాత అందరినీ కోఆర్డినేట్ చేసుకొని అటు అఫీషియల్ కమిటీ కావచ్చు ఇటు పొలిటికల్ కమిటీ కావచ్చు అందరినీ కోఆర్డినేట్ చేసుకొని లాస్ట్ టైం ఫ్లెమింగో ఫెస్టివల్ చాలా బాగా కోఆర్డినేట్ చేసి చేసినందుకు మన సూర్యపేట నియోజకవర్గ ప్రజలందరి తరఫున కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ఈసారి కూడా ఫెస్టివల్ రాకుండా చాలా వరకు సార్ మంచి సజెషన్స్ ఇచ్చారు అంటే ఉబ్బల మడుగు పెట్టడం కానీ లేదా ఇరకం బోటింగ్ ఫ్రీ బోటింగ్ అరేంజ్ చేయడం లేదంటే ఫ్రీ బస్సెస్ అరేంజ్ చేయడం అలాగే బీవీ పార్లర్ హాటర్ పెట్టడం ఇవన్నీ కూడా చాలా ఇన్నోవేటివ్ చేంజెస్ ఈసారి లాస్ట్ టైం నుంచి ఈసారి చాలా చేంజెస్ చేశారు అండ్ వెన్యూస్ కూడా చాలా వరకు పెంచారు సో ఐఎమ్ హ్యాపీ విత్ దట్

చాలా బాగా వచ్చిన జనాలు కోఆర్డినేట్ చేసుకొని ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉన్నాయి కాకపోతే లాస్ట్ టైం కొంత నేర్పట్లోని అలాగే బ్యూవీ పార్లర్ కొంత కంప్లైంట్స్ వచ్చాయి కొంత బాగాలేదు అరేంజ్మెంట్స్ అని ఈసారి ఇంకా కొంచెం నేర్పటి దగ్గర పిల్లలు ఎక్కువ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి వాటర్ కానీ లేదా ఫుడ్ ఫెసిలిటీస్ కొంచెం పెంచి అలాగే బ్యూటీ పార్లర్లో కూడా